హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. ఈరోజు ఒక మంచి చేపల చెరువు తీసుకుని వచ్చానండి. విలేజ్కి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మనము పొలం లేకపోయేదానికి డైరెక్ట్గా దారి అయితే ఉందండి. మీరు వీడియోలో చూసేది ఏంటండి, విలేజ్ నుంచి ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కిందకు వస్తుంది. ఈదూరు రెవెన్యూ కిందకు వస్తుందండి. ఈదూరు గ్రామ పంచాయతీ రెవెన్యూ కిందకు వస్తుంది ఈ పొలము. టోటల్గా 6 ఎకరాలండి. టోటల్గా 6 ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. మనము ఒకసారి ల్యాండ్ విజిట్ చేసుకొని మీకు నచ్చినట్టయితే డైరెక్ట్గా రైతు కాడ కూర్చోబెట్టి డీల్ క్లోజ్ చేసుకోవచ్చు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియరు, సింగిల్ ఓనరేను, 1B అడంగులు, పట్టాదారు పాస్బుక్, RHS copy, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి. టోటల్గా 6 ఎకరాలండి. ఈ 6 ఎకరాల్లో మొత్తం చేపల గుంటలేనండి. చేపల చెరువులలో ఇక్కడ వేసేది డెల్టా ఏరియా అండి. ఈ 6 ఎకరాల్లో 5 మోటార్లు ఉన్నాయండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి 4 ఇంచు వాటర్ వస్తుందండి, స్పీడ్ వాటరు. 2 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. మనం పొలంలో పోయేదానికి డైరెక్ట్గా దావ అయితే ఉంది, దారి అయితే ఉందండి, ఇబ్బంది లేదు. మనకు ఈ ల్యాండ్ మొత్తం ఈ ఏరియా అంతా చేపల చెరువులేనండి. ఇక్కడ వచ్చి 24 అవర్స్ అంటే 24 గంటలు కరెంటు సప్లై ఉందండి. సంవత్సరానికి లీజ్ ఇచ్చినా కానీ ఎకరాకి 40,000 ఇస్తారంట రైతులు చెప్పారు. మొత్తం 6 ఎకరాలండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. చాలా బాగుంటుందండి, మంచి రాబడి అండి, మంచి దిగుబడి వస్తుందంట. చేపల చెరువు 6 ఎకరాలండి. ఎకరా వచ్చి 17 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. ఎవరైనా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సైట్ ఒకసారి విజిట్ చేసుకొని డైరెక్ట్గా రైతు కాడ కూర్చొని మాట్లాడుకోవచ్చు. వాటర్ అయితే ఇబ్బంది లేదు. పొలంలోకి డైరెక్ట్ మనకు కారు కానీ ట్రాక్టర్ కానీ లారీ కానీ అవైలబుల్ అండి. మంచి ప్రాపర్టీ అండి. నెల్లూరు సిటీకి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి. తోటపల్లి గూడూరు మండల హెడ్ క్వార్టర్స్కి 10 km డిస్టెన్స్లో వస్తుందండి ఈ ప్రాపర్టీ. Thank you sir, ఉంటానండి.